డిజైన్ అయితే దగ్గరికి రెడీగా వచ్చిందండి. ఇప్పుడు ఈ రోజు వచ్చిందండి ఈ మోడల్. సారీ అంతా కూడా ఎలా ఉంటుంది, పైన ఏమో చిన్న చిన్న చెక్స్ అండి, ఇవి సెల్ఫ్ చెక్స్ వస్తాయి. కింద బార్డర్ అయితే అంచులత అండి, మొత్తం అంతా కూడా లత వస్తుందండి. పళ్ళు అయితే ఇలా ఇచ్చాము, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. లోపల టోటల్ శారీ అంతా డిజైన్ ఇలాగ ఉంటుందండి. మినీ చెక్స్ వస్తాయండి మీకు, half inch half inch checks, body అంతా కూడా అలాగ వస్తుంది. ఈ కొత్త డిజైన్ అయితే చాలా గ్రాండ్ గా ఉందండి, లుక్ అయితే చాలా బాగుంది. కింద మనకి అంచులతలో మనకి మీనా బుట్టాస్ ఎక్కువ రావడం వల్ల కొంచెం లుక్ అయితే పెరిగిందండి ఇది. పైన దీనికి ఇది కాకుండా పైన మనకి చెక్స్ హాఫ్ ఇంచ్ చెక్స్ వచ్చినాయండి. ఈ హాఫ్ ఇంచ్ చెక్స్ అన్ని కూడా ఇలా ఉంటాయి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్. ఈ సారీ కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు పడుతుందండి. డిజైన్ లో ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉందండి. పళ్ళు అయితే ఇలా ఉందండి. మొత్తం లోపల టోటల్ సారీ అంతా ఇలా ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా గ్రాండ్ లుక్ కాంబినేషన్ అండి ఇది. పెసరపచ్చకి డార్క్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. సారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇదండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాము, blue dark blue colour plain blouse అండి. ఈ సారీ కాస్ట్ వచ్చి ఆరు వేల ఐదు వందలు పడుతుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ లో పంపించండి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉందండి. ఇది పళ్ళు అండి. ఇది టోటల్ సారీ అంతా కాంబినేషన్ అలా ఉంటుందండి. ఇది సపరేట్ డిజైన్ అండి. పికాక్ డిజైన్ లో మీనా బుట్ట వస్తుంది. కింద పోచంపల్లి బార్డర్ ఇచ్చాము దీనికి. ఈ సారీ అయితే మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు అండి. లోపల టోటల్ సారీ అంతా ఇలా ఉంటుందండి. టోటల్ సారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇలా ఇచ్చాము. డార్క్ బ్లూ సారీ కలర్ అండి. లైట్ ఆనంద పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్ అయితే ఇలా వస్తుందండి. ఈ సారీ కాస్ట్ వచ్చి నాలుగు వేల రెండు వందలు పడుతుందండి. ఇది ఒక డిజైన్ అవైలబుల్గా ఉందండి. ఇది చెవు కవలాల మాదిరిగా వస్తుందండి డిజైను. పళ్ళులో కూడా మీకు ఇదే బుట్టీస్ ఇస్తామండి. పెద్ద బుట్టీస్, కొంచెం పెద్ద బుట్టీస్ ఇస్తాం. కింద పోచంపల్లి బోర్డర్ వస్తుందండి. సారీ అంతా ఇవే బుటీస్ కంటిన్యూగా వస్తాయండి మీకు. బుటీస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి ఈ సారీకి. సారీ అంతా లాస్ట్ వరకు కూడా మీకు బుటీస్ ఉంటాయండి. బ్లౌజు, దీని బ్లౌజ్ వచ్చేసి మీకు రాణి కలర్ ప్లెయిన్ కలర్ ఇచ్చామండి. ఈ సారీ కాస్ట్ వచ్చి మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది ఒక డిజైన్ అవైలబుల్ గా ఉందండి. Dark colour, dark blue sari colour అండి. యాపిల్ గ్రీన్ పళ్ళు బ్లౌజు. ఈ పళ్ళులో మీకు సింపుల్ బుటీస్ వస్తాయి ఈ సారీకి. లోపల సారీ అంతా కూడా మీకు బుటీస్ ఎలా ఉంటాయండి. బ్లౌజ్ అయితే మీకు ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుందండి. ఈ సారీ కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది డిజైన్ సారీ అండి. మీకు బార్డర్ లో చెక్స్ వచ్చి చెక్స్ లో బుటీస్ వస్తాయండి. సారీ అంతా కూడా బుటీస్ వస్తాయి. పళ్ళు అయితే ఇలా ఇచ్చామండి. సారీ కా మొత్తం టోటల్ సారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అండి. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఒక మోడల్ రెడీగా ఉందండి. ఈ మోడల్ అయితే మీకు పళ్ళులో బుటీస్ వస్తాయి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళులో బుటీస్ వస్తాయి. సారీ అంతా ఇలాగ ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి, మీనా బుటీస్.
బార్డర్ అయితే పోచంపల్లి బార్డర్ వస్తుందండి రన్నింగ్. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఈ సారీ కాస్ట్ వచ్చి మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో పంపించండి. ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న వాటిల్లో అయితే ఇది ఒక డిజైన్ అండి, యాపిల్ డిజైన్ వస్తుంది. సారీ అంతా మీకు ఎలా ఉంటుంది. ఇది పౌటంచు కూడా మీకు బుటీస్ వస్తాయండి, రన్నింగ్ బుటీస్ వస్తాయి పౌటంచు. లోపల సారీ అంతా ఏ విధంగా ఉంటాయి, లోపల కటిసింగ్ వరకు లాస్ట్ వరకు ఉంటాయండి బుటీస్. ఇది బ్లౌజు. ఈ సారీ కాస్ట్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది అయితే పౌటంచు అయితే ఇలా ఇచ్చామండి. సారీ లోపల సారీ అంతా మీకు బుటీస్ ఈ విధంగా ఉంటాయి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చామండి. ఇది మోడల్ అయితే రెడీగా ఉందండి. ఈ పౌటంచు అయితే రిచ్ పళ్ళు పౌటంచు అండి. లోపల సారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా డిజైన్ ఎలా ఉంటుంది, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా. ఈ సారీ కాస్ట్ వచ్చేసి నాలుగు వేల కొంత పడుతుందండి. సింపుల్ గా కావాలనుకున్న వాళ్ళకి అయితే ఇది ఒక డిజైన్ ఉందండి రెడీగాని. ఈ డిజైన్ ఎలా వస్తుందంటే మీకు ఓన్లీ బార్డర్లోనే డిజైన్ వస్తుంది. బాడీ అంతా కూడా మీకు సారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. పౌటంచు అయితే ఎలా ఇచ్చామండి. ఇది లోపల టోటల్ సారీ అంతా డిజైన్ ఇలాగ ఆల్ ఓవర్ సారీ రన్నింగ్ వచ్చేస్తుంది, రన్నింగ్ వస్తుందండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. Blue colour, dark blue colour blouse వస్తుంది. ఈ సారీ కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు పడుతుందండి.